ఇస్తుంది.
తెలంగాణ వ్యాప్తంగా బీసీ బంద్ కొనసాగుతోందని బీఆర్ఎస్ నేత శ్రీనివాస్ గౌడ్ స్పష్టం చేశారు. బస్ భవన్ దగ్గర పెద్ద ఎత్తున ఫ్లెక్సీలతో బీసీ బంద్కు బీఆర్ఎస్ నేతలు తమ మద్దతు తెలిపారు. బీసీ రిజర్వేషన్ల పేరుతో కాంగ్రెస్ నాటకాలాడుతోందని ఆయన మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీలపై ఎలాంటి చిత్తశుద్ధి లేదని విమర్శించారు. హైకోర్టు ఇచ్చిన స్టేతో బీసీలపై కాంగ్రెస్ వైఖరి బట్టబయలైందని అన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల పేరుతో కాంగ్రెస్ ద్రోహం చేస్తుందని ఆరోపించారు. కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరించిన మోసపూరిత విధానాలతోనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ దక్కకుండా పోయిందన్నారు.
కామారెడ్డి డిక్లరేషన్ అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసం దగ. వాళ్ళు ఆ రోజు సిద్దిరామప్ప ఏదైతే సిద్దిరామయ్య గారు కర్ణాటక చీఫ్ మినిస్టర్ కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ విద్యా ఉద్యోగాలతో పాటు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి, ఆ తర్వాత లక్ష కోట్ల రూపాయల బడ్జెట్ పెడతామని చెప్పి, దాంతోపాటు కాంట్రాక్టులలో కూడా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్. ఆ రోజే పాత్రికేయ మిత్రులు అడిగిండ్రు, ఎట్లా సాధ్యమవుతుంది ఇది దేశవ్యాప్తంగా కూడా చట్టసభల్లో ఎక్కడైతే కోర్టులలో కూడా చెల్లదు కదా, ఎట్లా సాధ్యమవుతుంది అంటే మాకు బాగా అనుభవం ఉంది, మేము చేస్తామని చెప్పి కులగణన ఒక తప్పుల తడక.
అన్న ఎవరన్నా నెత్తి మీద పెట్టింది, నెత్తి మీద మొత్తం.
కులగణన జరిగిన తర్వాత అసెంబ్లీలో తీర్మానం చేశారు. మా పార్టీ పరంగా మేము సంపూర్ణమైనటువంటి మరి సపోర్ట్ చేసినాం. ఆ తర్వాత గవర్నర్ పంపించారు, ఆ తర్వాత ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, ఆ వెంటనే ఆర్డినెన్స్ అని, ఆ వెంటనే జీవో అని. వీళ్ళేందంటే చేసే ఉద్దేశం లేక బీసీ సమాజాన్ని మోసం చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఆడినటువంటి నాటకం. దీంట్లో ప్రధానమైనటువంటి భూమిక భారతీయ జనతా పార్టీది కూడా ఉంది. ఎందుకంటే నైన్త్ షెడ్యూల్లో పెట్టాలే వాళ్ళు. ఈ రోజు విచిత్రం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో బందుకు అందరు సపోర్ట్ చేసి అందరు రోడ్డు మీదకి వచ్చారు. మరి సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీ ఎందుకు వచ్చింది రోడ్డు మీదకు అర్థం కాలేదు, బీజేపీ కూడా ఎందుకు వచ్చింది అర్థం కాలేదు. కాబట్టి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సమాజం మేము ఎంత ఉన్నామో మాకంత కావాలి.
డిక్లరేషన్ పేరు మీద ఎన్నికల్లో ఓట్లు లబ్ధి పొంది ఎన్నికల తర్వాత ఇవాళ రకరకాలుగా ఒక ఎపిసోడ్ల మాదిగా ఇవాళ బీసీలను మోసం చేసినందుకే కాంగ్రెస్ పార్టీ ఇవాళ సిద్ధమైపోయింది.
ఆమోదం తెలపకుండా, చట్టాలకు ఆమోదం తెలపకుండా రేవంత్ రెడ్డి మోసానికి చప్పట్లు కొడుతుంది బీజేపీ ప్రభుత్వం. ఇవాళ ఇద్దరు కూటమి కాంగ్రెస్ బీజేపీల కుమ్మక్కై బీసీల గొంతు కోసి మళ్ళీ వాళ్ళ రోడ్డు మీదకి వచ్చి పోతురాజు వేషం వేస్తూ ఉన్నారు.
ఎన్నికల గతంలో జీవో నంబర్ తొమ్మిది ఇచ్చి బీసీలకు మేము కట్టుకోండి అని చెప్పి ఇలా ఎన్నికల ద్వారా వదమని చెప్పి నాటకం నాటకం ఆడుతూ ఉన్నారు.
దీన్ని బీసీలు అర్థం చేసుకోవాలి. ఈ రెండు పార్టీల జాతీయ పార్టీల కూడా తిప్పికొట్టాలి. తిప్పికొట్టి బీసీలంతా ఐక్యమై పోరాటాన్ని ముందుకు తీసుకుపోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇవాళ నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి
అంటే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? బీసీల బిల్లు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును రాష్ట్ర శాసనసభలో పెట్టినప్పుడు అన్ని రాజకీయ పార్టీలు ఏకగ్రీవంగా మద్దతు ఇవ్వడం జరిగింది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, ఎవరు కోర్టుకు వెళ్లకుండా చూడాల్సిన బాధ్యత అందరి మీద ఉందని చెప్పి మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ మాధవరెడ్డి పుట్టంగారి మాధవరెడ్డి ఇవాళ రెడ్డి జాగృతి అధ్యక్షుడు పుట్టంగారి మాధవరెడ్డి ఇవాళ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా హైకోర్టుకు వెళ్ళినప్పుడు ఎందుకు ఈ ముఖ్యమంత్రి గారు మాధవరెడ్డితో చర్చలు జరపాలని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రిజర్వేషన్లు అమలు forty forty two reservation percent రిజర్వేషన్లు అమలు చేయాలని చిత్తశుద్ధి కనుక ముఖ్యమంత్రి గారికి ఉందంటే మాధవరెడ్డితోని ఇవాళ ముఖ్యమంత్రి గారు కానీ లేదా తన మంత్రివర్గ సహచరులు కానీ చర్చలు జరపాల్సింది. చర్చలు జరపలేదు. తను కోర్టుకు పోయినా కోర్టులో ఈ మంత్రులంతా ఒక ఆడియన్స్ లాగా నిలబడ్డారంటేనే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ రిజర్వేషన్లు పెంచి అమలు చేయడం ఇష్టం లేదని చాలా స్పష్టంగా అర్థమైపోయింది. కాబట్టి తెలంగాణ బీసీలందరూ కూడా.